మాకు వాళ్ళ నాన్నగారు చాలా అన్నదమ్ముల్లా ఉంటుండే, బిడ్డ బిడ్డ అంటుండే. ఇక వీళ్ళు కూడా చాలా ప్రాణం చేస్తుండే. మేము ఇంటి కుటుంబ సభ్యుల్లా ఉంటుంటిమి. మా ఏరియాకు పట్టాలు, లైట్లు, కమిటీలు అన్నీ కట్టించిండు సాయి గారు. మళ్ళీ వాళ్ళ కూతురు కూడా మేము గెలిపించుకున్నాం. గెలిపించుకున్న తర్వాత కూడా ఇలా జరిగిందంటే మాకు చాలా బాధాకరం. మంచి ఎమ్మెల్యేని పోగొట్టుకున్నాం, మంచి మనిషిని పోగొట్టుకున్నాం. కాబట్టి ఆమె మనసుకు ఆత్మశాంతి చేకూరాలని ఆ దేవుని కోరుకుంటున్నాం. ఇక మా ఇంట్లో మా పెద్ద బిడ్డ చనిపోయినట్టే మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మాకు అంత ప్రేమగా ఉండేది. మా ఎక్కడ ఏ ప్రోగ్రాం పోయినా మా బిడ్డని అడిగేది పూజితని. ఎప్పుడు మొన్ననే బర్త్డే చేసి కూడా పోయినాం. ఈరోజు ఇట్లా జరిగిందంటే బాధగా ఉంది. అంతే.
మీకు లాస్య గారికి ఎట్లాంటి అనుబంధం ఉంది?
సో ఓన్ సిస్టర్ లా చూసుకుండే అండి నన్ను. తనకి మాకు ఏ రిలేషన్ లేకున్నా కానీ చాలా క్లోజ్ అండి నాకైతే.
లాస్ట్ టైం ఎప్పుడు కలిసారు మీరు లాస్య గారు?
లిఫ్ట్లో ఒకసారి అదైంది కదండి, ఆ రోజు ట్వంటీ థర్డ్ డిసెంబర్లో మాట్లాడినా నేను లాస్ట్ టైం అయితే. రీసెంట్లీ సిక్స్ డేస్ బ్యాక్ కూడా మాట్లాడినాను, ఎందుకు రావట్లేదు బాబాయ్ అని డాడీతో కూడా మాట్లాడింది చాలాసేపు, అరౌండ్ వన్ అవర్ దాకా మాట్లాడిందండి. కానీ ఇలా అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా మిస్ అవుతున్నా.
మీరు ఇంట్లో లాస్య గారితో డైలీ ఇంట్లో వచ్చి కలిసేవారు?
చాలా సార్లు వచ్చేదాన్ని అండి, చాలా సార్లు తెలుసు. ఆఫీస్ అయిపోగానే నేను మా అక్క దగ్గరకు వచ్చేసేదాన్ని. తను ఫ్రీ ఉన్నప్పుడల్లా నేను వచ్చి అక్కతో టైం స్పెండ్ చేసేదాన్ని. కానీ
ఏ ప్రోగ్రాంలో అయినా చాలా ప్రాణం చేస్తారు.
చాలా అంటే చాలా మిస్ అవుతున్నానండి నేనైతే.
లాస్య గారి శరీరం చూసారండి మీరు?
చూసాను.
ఇప్పుడు పూలమాల వేసి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.